ఒక పక్క Jagan హయాంలో లిక్కర్ పాలసీ, లిక్కర్ కుంభకోణం జరిగింది అనేది తీవ్ర ఆరోపణలు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పార్లమెంట్లో మాట్లాడడం, తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక సిట్ వేయడం, దానికి సంబంధించిన ఆధారాలన్నీ ఉన్నాయి అంటూ అమిత్ షాకి అప్పగించడం, ఇవన్నీ జరిగినాయి. ఓకే, దాని మీద ఏం జరిగింది, ఆధారాలు ఉన్నాయా లేదా, అవి లేదంటే అవి ఏమి ఆధారాలు సరైనవి లేవా, ఇవన్నీ అదేంటనే తెలియదు. కానీ అది పక్కన పక్కకి వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు రాష్ట్రం అంతా మాత్రం మధ్య ఆంధ్రప్రదేశ్గా మారి మారిపోయింది అంటూ వైసీపీ ప్రధానంగా కొన్ని ఆరోపణలు చేస్తుంది. మాజీ మంత్రి పేర్ని నాని కీలక వ్యాఖ్యలు చేశారు. తాజాగా మద్యం పాలసీ కంప్లీట్గా పచ్చ చొక్కాల జోబులను నింపడానికే మారిపోయింది, ఒక వరంగా మారిపోయింది అనేది, ఎమ్మెల్యేల నుంచి ప్రభుత్వ అధినేతల వరకు మద్యం ముడుపులతో సంపదను సృష్టించుకున్నారు అంటూ తాజాగా పేర్ని నాని కీలక వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన మద్యం పాలసీపై ఎన్నికలకు ముందు కూటమి పార్టీలు విషం చిమ్మాయి. Chandrababu, Pawan కళ్యాణ్, నారా Lokesh, పురంధేశ్వరి బోటకపు ఆరోపణలతో విపరీతమైన తప్పుడు ప్రచారం చేశారు అనేది, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ఆరోపణ కూడా నిరూపించలేకపోయారు, ఒక్క డిస్టిలరీ మీద కూడా చర్యలు తీసుకోలేదు. పది నెలలుగా వారు ప్రభుత్వంలోనూ అదే మద్యం విక్రయిస్తూ, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మద్యం అమ్మకాల్లో తప్పు చేయలేదని ఈ ప్రభుత్వమే అంగీకరిస్తుంది అనేది. కాకపోతే చాలా వరకు బ్రాండ్లు మార్చేశారు గతంలో, అలాగే రేట్లు కూడా మార్చేశారు, రేట్లు కూడా తగ్గించేశారు అనేది. ఆటోమేటిక్గా రేట్లు తగ్గినప్పుడు మధ్య ఆంధ్రప్రదేశ్గానే మారుతుంది. రేట్లు పెరిగి ఉన్నప్పుడు మాత్రమే కాస్తంత తాగడానికి సంశయించారు. మొన్న కూడా ఒక లెక్క వచ్చింది కదా, మొత్తం తాగుబోతులు తాగుబోతు రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది అని చెప్పి ఎన్ని వేల కోట్ల మద్యం తాగేశారు అప్పుడే ఈ ఏడాదులు అనేది ఆంధ్రప్రదేశ్ మొత్తం జిల్లాల వారీగా కూడా లెక్కలు తీశారు. ఆటోమేటిక్గా ధర తగ్గినప్పుడు ఒక క్వార్టర్ బాటిల్కి గతంలో Jagan హయాంలో క్వార్టర్ వచ్చే ధరకి ఇప్పుడు రెండు క్వార్టర్లు వస్తున్నాయంటే మద్యం సీసాలు ఎక్కువే అమ్ముడుపోతాయి, అందులో నో డౌట్. అలాగని చెప్పి మద్యం తాగకుండా ఉండరు. మద్యపాన నిషేధం అని చెప్పి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏమన్నా మద్యపాన నిషేధం చేయగలిగిందా? కనీసం కంట్రోల్ చేయగలిగిందా? బ్రాండ్లు మార్చారు, రేట్లు పెంచారు, చివరికి అవన్నీ చేసి అది పెద్ద తప్పిదం అని నిరూపించుకొని జనాలందరితో, తాగుబోతులు అందరితో, మద్య మద్యం ప్రియులు అందరితో కూడా చీకొట్టించుకొని వాళ్ళందరూ ఓట్లు దూరం చేసుకున్నారు తప్ప వైసీపీ సాధించింది ఏముంది? కాకపోతే ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ తప్పు చేస్తుంది, మేము చేస్తుంది కరెక్ట్ అని చెప్పి టీడీపీ నిరూపిస్తుంది అంటూ వైసీపీ నేత చేస్తున్న వ్యాఖ్యలు ఇవి.